మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman TV. ఏ కార్యక్రమం అయినా సరే ఇప్పుడు ఫ్లెక్సీలు లేని మాత్రం కార్యక్రమాలు జరగట్లేదు. వారి అభిమానాన్ని ఫ్లెక్సీల రూపంలో కూడా చాలా మంది చూపించుకుంటారు. అధికార పార్టీ అయినా అనధికార పార్టీ అయినా అధికారంలో ఉన్నా లేకపోయినా కూడా ఫ్లెక్సీల రూపంలో చాలా మంది వాళ్ళ యొక్క అభిమానాన్ని చాటుతూ కూడా వాళ్ళ యొక్క నాయకులతో కానీ ఇంకా ఏదైనా కూడా ఏ కార్యక్రమం అయినా సరే కూడా ఫ్లెక్సీలు లేని మాత్రం ఇప్పుడు కార్యక్రమాలు అనేవి చాలా వరకు అయితే నడవట్లేదు. సిద్దిపేట జిల్లాలోని జనగామ గ్రామంలో, అక్కన్నపేట మండలం జనగామ గ్రామంలో మాత్రం ఒక వెరైటీగా ఇక్కడ ఒక ఫ్లెక్సీని అయితే ఏర్పాటు చేశారు. telangana మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ ఫోటోను ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫొటోస్ తో కూడా ఇద్దరి ఫొటోస్ ను కలిపి కూడా ఇక్కడ ఈ గ్రామంలో ఫ్లెక్సీని అయితే కట్టడం జరిగింది. ఇది ఈ ఫ్లెక్సీ మాత్రం ఇక్కడ అన్ని ఫ్లెక్సీల కంటే కూడా ఇది ఒక సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ గా మారింది. చాలా మంది కూడా అన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన ఫ్లెక్సీల కంటే కూడా ఈ ఫ్లెక్సీ మాత్రం అందరి చూపును ఆకర్షించిందని చెప్పుకోవచ్చు. మన విజువల్ చూడొచ్చు. ఇక్కడ ఒక సైడ్ ఏమో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫోటోను, ఇప్పుడు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఫొటోస్ ను కూడా ఇక్కడ కొంతమంది దానికి సంబంధించినటువంటి అభిమానులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాటిపల్లి వెంకటరెడ్డి, వదుమల్ల ప్రశాంత్ అనే ఇద్దరు మాత్రం ఇక్కడ ఈ ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. మనతో పాటు అయితే ప్రశాంత్ ఉన్నారు. ఆయనతోనైతే మనం మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. చెప్పండి ప్రశాంత్, అంటే ఇది ఎందుకు ఏర్పాటు చేయడం జరిగింది అసలు?
అది మాకు పార్టీ పరంగా మాకు కాదు, మా వ్యక్తిగతంగా మా అభిమానం. కేసీఆర్ అంటే మాకు అభిమానం, అలాగే పవన్ కళ్యాణ్ అంటే మాకు అభిమానం కాబట్టి పార్టీ పరంగా కాదు, మా అభిమానం కోసం ఇది కట్టేసినాం. telangana రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు మా అభిమానం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రి గారు మా అభిమానం. వాళ్ళిద్దరి అభిమానం కోసం మేము ఇక్కడ ఈ రోజున మా సంక్రాంతి జనగామ ప్రజలకు సంక్రాంతి, శివరాత్రి మరియు ఉగాది శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ ఫ్లెక్సీ కట్టడం జరిగింది.
ఎందుకు మరి అంటే రెండు ఒకే దాంట్లో కట్టడం ఎందుకంటే వేరే వేరే కూడా కట్టచ్చు కదా?
గుళ్ళో దేవుళ్ళు తిరుపతి పోతావు, ఇంట్లో ఫోటో పెట్టుకున్న తిరుపతే, తిరుపతి దేవుడే. నువ్వు అక్కడ తిరుపతి పోయినా తిరుపతి దేవుడే, ఏడుకోపోయినా వాడిని ఎక్కడ పోయినా తిరుపతి దేవుడు దేవుడే. పోవడం మన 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 ధర్మం అది. నీకు మొక్కు ఉన్నది కాబట్టి పోతావు తిరుపతికి. అదే మొక్కు ఇంట్లో తీసుకోవచ్చు కదా, ఇంట్లో గుండు కొట్టుకోవచ్చు కదా, అక్కడ ఉంటుంది కదా, అక్కడికి ఎందుకు పోతాం? ప్రేమ అభిమానం కాబట్టి పోతావు. అందుకే మా అభిమానం కాబట్టి ఇద్దరం ఒక విజువల్ చూపెట్టాలని మాకు అనిపించింది, చూపెట్టినాం అంతే.
అంటే ఇప్పుడు అంటే మీరు పవన్ కళ్యాణ్ అభిమాని, కేసీఆర్ అభిమానా?
పవన్ కళ్యాణ్ అభిమాని, కేసీఆర్ అభిమాని. నా ప్రాణం ఉన్నంత వరకు, నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నేను కారు గుర్తుకే ఓటేస్తా, telangana కే ఓటేస్తా. ప్లస్ కేసీఆర్ telangana ప్రభుత్వం లేకపోయినా వేరే మారినా కానీ నేను మాత్రం telangana కు మాత్రం ఓటేస్తా. పవన్ కళ్యాణ్ అభిమానిగా telangana అభిమాని ఉంటా.
అంటే ఎందుకు పవన్ కళ్యాణ్ వాడు ఆంధ్రప్రదేశ్ లో ఉప ముఖ్యమంత్రి అంటే పార్టీ పరంగానా లేకపోతే పవన్ కళ్యాణ్ కి వ్యక్తిగతంగా అభిమానం?
వ్యక్తిగతంగా అభిమానం అని పార్టీ పరంగా కాదు, సినిమాల అభిమానం, వ్యక్తిగత అభిమానం, 10 మందిని ఆదరించే గుణం, అందరిని ఆదర్శించే గుణం, 10 మందిని కాపాడే గుణం, 10 మందిని సాధించే గుణం.
సినిమాల.
అలా.
సో అంటే ఇప్పుడు ఇవి ఫ్లెక్సీలు అనేవి చాలా ట్రెండింగ్ గా మారాయి. ఇప్పుడు మన telangana ఆంధ్ర సరిహద్దుల్లో కూడా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు మాజీ ముఖ్యమంత్రి, telangana మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఫొటోస్ కానీ అక్కడ బాలకృష్ణ ఫొటోస్ తో కూడా ఆంధ్ర సరిహద్దుల్లో కూడా ఇలాంటి ఫ్లెక్సీలే వెలవడం కూడా మనము చూసాము. ఇక్కడ కూడా ఇలాంటి ఫ్లెక్సీలు వెలవడం అనేది చాలా మంది కూడా ఆసక్తికరంగా చూస్తున్న పరిస్థితి ఉంది. కెమెరామ్యాన్ జగదీష్ తో సతీష్, సుమన్ టీవీ, సిద్దిపేట.